హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురుచూస్తున్న రైతన్నులందరూ కూడా ఎట్టకేలకు తీపి వార్త అయితే వచ్చిందనమాట. పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులతో పాటుగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బుల్ని జత చేసి రిలీజ్ చేస్తున్న రిలీజ్ చేస్తామన్న విషయం అయితే తెలిసిందేనండి. మరి ఈ పథకాన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్న దానిపైన మరి డేట్ అయితే కన్ఫర్మ్ చేయడం అయితే జరిగిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. అదేవిధంగా ఎలాంటి రైతులకి మరి ముందుగా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి, మరి కొత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూటమి ప్రభుత్వం కొన్ని విధి విధానాలు, అర్హతలు కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందనమాట. మరి రైతుల అకౌంట్లోకి ఇరవై వేల రూపాయలు పీఎం కిసాన్ డబ్బులు మరి ఎప్పుడు పడతాయి అన్న దానిపైన బిగ్ అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కోసం ఇరవై విడత డబ్బులు ఎప్పుడు పడతాయి అని చెప్పి ఎదురు చూస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందేనండి. అయితే ఇందుకు సంబంధించిన తాజా అప్డేట్ని కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవయో విడత నిధుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరి దీనికి సంబంధించిన కీలక సమాచారం చెప్పడం అయితే జరిగిందనమాట. మరి పంతొమ్మిదో విడత డబ్బుల్ని మోదీ ఫిబ్రవరి ఇరవై నాలుగున మరి కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత డబ్బుల్ని విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిందే అండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో నిధులను జమ చేస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు నాలుగు నెలలు గడిచినప్పటికీ కూడా ఇరవై విడత నిధులు డబ్బులు అనేవి జమ కాలేదు. దీంతో రైతులు కేంద్ర ప్రభుత్వం సాయం కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఏపీలో అయితే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే నిధులు విడుదల చేస్తుందో అదే టైంలో మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి దీనికోసమైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కొన్ని జాతీయ మీడియా నివేదికలు ప్రధాని మోదీ గారు జూలై పద్దెనిమిదిన బీహార్లో మోతీహరి తూర్పు చంపారణలో జరిగే బహిరంగ సభలో పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు విడుదల చేసే అవకాశం ఉందని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే కేంద్ర ప్రభుత్వ వర్గాల నుంచి మాత్రం ఇందుకు సంబంధించి ఎలాంటి అధికారిక సమాచారము రాలేదండి. మనకి పద్దెనిమిదో తారీఖు దాటిపోయింది, ఈ డబ్బులు అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. అయితే మరి కొత్త డేట్ ఎప్పుడు అనే దానిపైన ప్రజలందరూ కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు రైతుల ఖాతాల్లో పడే అవకాశం మరి ఎప్పుడు ఉంది? అయితే ఈ నెలలోని నిధులు అనేది విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ఏటా ఆరు వేల రూపాయలను అర్హులైన ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. ఈ సొమ్మును విడతల వారీగా జమ చేస్తుందండి. ప్రతి విడతలోనూ రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతలుగా విడుదల చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయలు అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకం యొక్క నిబంధనల ప్రకారం కుటుంబంలోని ఒక సభ్యుడికి మాత్రమే దాని యొక్క ప్రయోజనాన్ని పొందగలుగుతారు. అంటే భార్యాభర్తలు ఇద్దరి పేరు మీద వ్యవసాయ భూమి ఒకవేళ ఉంటే కనుక ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం యొక్క ప్రయోజనం అనేది పొందుతారు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి ఎటువంటి అర్హతలు, ఎటువంటి కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మరి అన్నదాత సుఖీభవలో వస్తాయన్నమాట. మరి పిఎం కిసాన్ డబ్బులు ఎవరికైతే వస్తున్నాయో అలాంటి రైతన్నులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఖాతాల్లో అయితే జమ అవుతాయండి. అదేవిధంగా ఒకవేళ డబ్బులు రిలీజ్ చేయంగానే మీ లింక్ చేసిన మొబైల్ నెంబర్కు సందేశాలు అయితే రావడం అయితే జరుగుతుంది. చాలామందికి దీని ద్వారానే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు తమ అకౌంట్లలోకి జమ అయ్యాయా లేదా అని చెప్పి తెలిసిందండి. ఇలా మెసేజ్ పొందలేని వారి అకౌంట్లో డబ్బులు జమ అయిన సంగతి తెలుసుకోవడానికి బ్యాంకులను సంప్రదించి పిఎం కిసాన్ వెబ్సైట్లలో చెక్ చేసుకోవడం కూడా చేసుకోవాలి. అదేవిధంగా మరి ఎవరైతే పిఎం కిసాన్ కింద రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలండి. మరి ఎవరికైతే పిఎం కిసాన్ డబ్బులు వస్తాయో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి రైతులు ఇంతవరకు కూడా ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వారు వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీరు మీ గ్రామాల్లో నివసిస్తూ ఉంటారు కదండి, ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసిత నివాసిత అయి ఉండాలండి రైతు. అదేవిధంగా రైతు యొక్క ముఖ్య వృత్తి వ్యవసాయం పైనే ఆధారపడి ఉండాలన్నమాట. చాలామంది రైతులు అంటే ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ఇతర ఇతర వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారండి. అలాంటి వారికి ఒకంత ఈ డబ్బులు రావని చెప్పుకోవచ్చు. ఎవరైతే కనుక వ్యవసాయం పైన ఆధారపడి ముఖ్య వృత్తిగా జీవిస్తూ ఉన్నారో అలాంటి రైతులకి ఎక్కువ డబ్బులు అనేవి జమ అవుతాయి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. మరి ఈ జూలై నెల ఇరవై తారీఖు దాటిన తర్వాత డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ఇంటిమేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. మనకి జూలై జూలై చివరి వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి జమ చేస్తారు జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఏపీలో ఉన్న రైతన్నులు అందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలండి. దీంతో విధంగా దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి. ఓకే అండి, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో మీరందరూ కూడా మరి తప్పనిసరిగా మీ యొక్క పంటని ఈ క్రాప్లో కూడా నమోదు చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ కూడా చేసుకుని సిద్ధంగా ఉంచుకోవాలండి. మరి మనకి జూలై ఇరవయో తారీఖు దాటిన తర్వాత ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనికి సంబంధించి విధి విధానాలను అలాగే అధికారులతోటి చర్చలు కూడా జరిపారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే పూర్తిగా అర్హత ఉన్న వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. కాబట్టి రైతన్నలకి ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్ కూడా ఉండాలండి. ఎవరైతే రైతన్నలు మరి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కూడా యాడింగ్ అయి ఉండాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో కనుక మీరు ఎంటర్ అవ్వక ఉండకపోతే కనుక ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఎవరికి రాదని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మరి సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి కూడా వర్తిస్తుందండి. మరి ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉంటారో అలాంటి వారికి రాదనమాట. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారికి, మూడు వందల యూనిట్ల కన్నా కరెంట్ దాటి వచ్చిన వారికి, అదేవిధంగా ఫోర్ వీలర్ ఉన్నవారికి, మరి ఎవరైతే గవర్ పన్నెండు వేల రూపాయల కన్నా ఎక్కువగా మరి గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ పొందుతూ ఉన్న వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదనమాట. కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి మరి మనకి రావాలి అనుకుంటే కనుక రైతులు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులై ఉండాలండి. అదేవిధంగా మరి మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ అర్హతలు మీకు ఉంటేనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, పిఎం కిసాన్ పథకం కానివ్వండి, మీ అందరికీ కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు అప్లై చేసుకున్న వారందరికీ కూడా వెరిఫికేషన్ అంతా పూర్తి చేసి ఈ లిస్ట్ అనేది మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్ద ఉంచడం అయితే జరిగింది. ఒకసారి రైతన్నలు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి మరి మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా, లిస్ట్లో మీ పేరు అనేది ఉందా లేదా అని చెప్పి అక్కడ ఉన్న అధికారులను తెలుసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తెలుస్తుందండి. ఒకవేళ ఏదైనా అర్హత లోపం వల్ల మీకు రాకపోతే కనుక మీరు వెంటనే సరి చేసుకునే అవకాశం కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈ రోజే మరి మీకు ఒకసారి మీరు బ్యాంకులకి అలాగే రైతు భరోసా కేంద్రాలకి వెళ్ళి మీ యొక్క అప్లికేషన్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, దరఖాస్తులు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. చూస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.